పీత కష్టాలు పీతవే అన్న చందాన మారాయి రొయ్య సాగు రైతుల కష్టాలు. మంచి రకానివి అనుకున్న రొయ్య పిల్లలు నాసి రకానివని తేలడంతో లబోదిబోమంటున్నారు ప్రకాశం జిల్లా రొయ్యల సాగు రైతులు. జిల్లాలో రొయ్యల సాగు రైతుల వెతలు, వ్యాపారుల మోసాలపై TV nine అందిస్తున్న గ్రౌండ్ రిపోర్ట్ చూద్దాం.
నిన్న వెనామీ, నేడు మడగాస్కర్ రొయ్య రైతులను నిండా ముంచేశాయి. నాసిరకం రొయ్య పిల్లల సరఫరా ఇందుకు ప్రధాన కారణంగా కనిపిస్తోంది. ప్రభుత్వాలు ఆక్వా రంగాన్ని ఒకవైపు ప్రోత్సహిస్తుంటే మరోవైపు హ్యాచరీల యజమానులు రైతుల నడ్డి విరుస్తున్నారు. మూడు అడుగులు ముందుకి ఆరు అడుగుల వెనక్కి అన్నట్టుగా తయారైన ఆక్వా రంగంలో తాజాగా నెలకొన్న మడగాస్కర్ సంక్షోభంపై ఈరోజు గ్రౌండ్ రిపోర్ట్.
ఉమ్మడి ప్రకాశం జిల్లాలో సముద్ర తీర ప్రాంతమైన టంగుటూరు, సింగరాయకొండ, చినగంజాం, చీరాల, ఉలవపాడు, గుడ్లూరు, కొత్తపట్నం, వేటపాలెం, ఒంగోలు మండలాల పరిధిలో సుమారు ఇరవై ఐదు వేల ఎకరాలకు పైగా రొయ్యల చెరువులు విస్తరించున్నాయి. ఐదేళ్ల క్రితం వరకు నష్టాలు చవిచూసి ఇటీవలే కోలుకుంటున్న రైతులు నాసిరకం రొయ్య పిల్లల మూలంగా మళ్లీ నష్టాల్ని చవిచూస్తున్నారు. వాతావరణ మార్పుల వల్ల కొన్ని రోజులుగా white spot, white gut, E H P వంటి వైరస్లతో కొన్ని చోట్ల రైతులు నష్టపోయినప్పటికీ పంట దక్కించుకున్న వాళ్లకు మాత్రం మంచి ధరలు లభించాయి. గతంలో గుజరాత్కు చెందిన మోనోడాన్ రొయ్యల పిల్లల వల్ల రైతులు తీవ్రంగా నష్టపోతే ఈ ఏడాది మడగాస్కర్ రొయ్య పిల్లలతో కుదేలవుతున్నారు రైతులు. ఈ రొయ్యల్లో ఎదుగుదల లోపించడంతో రైతులు పెట్టిన పెట్టుబడి ఖర్చులు కూడా తిరిగి రాక నష్టాలు పాలవుతున్నారు. జిల్లా చెరువుల్లో సాగు చేసిన మడగాస్కర్ రకం రొయ్య పిల్లలు చనిపోతున్నాయి. మిగిలిన రకాల్లో సైతం ఎదుగుదల లోపించడంతో కౌంట్ రాక నష్టపోతున్నారు. ఇదంతా ఒకెత్తైతే వారం రోజుల్లోనే మడగాస్కర్ టైగర్ రకం రొయ్యలకు కిలోకు అరవై రూపాయలకు పైగా ధర తగ్గడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. నెల్లూరు జిల్లా గూడూరు దగ్గర హ్యాచరీలు ఏర్పాటు చేసిన గుజరాత్ వ్యాపారులు రొయ్య పిల్లలను ప్రకాశం, నెల్లూరు, గుంటూరు జిల్లాల ఆక్వా రైతులకు అమ్ముతున్నారు. మూడేళ్ల క్రితం వరకు రొయ్యల కౌంట్ ఎక్కువగానే వచ్చింది. గత రెండేళ్ల నుంచే అసలు కథ మొదలైంది.
టూ టైప్స్ ఆఫ్ ఇక్కడ టైగర్ బ్రూడ్ స్టాక్స్లో టూ టైప్స్ ఇస్తున్నారండి. మోనోడాన్ ఒకటి వచ్చేసేసి మడ్గాస్కర్ సీడ్స్ రెండు రకాల ఇస్తున్నారండి. మడ్గాస్కర్ సీడ్ అనేది ఒక టూ ఇయర్స్ ఒక పర్ఫార్మెన్స్ ఉందండి. దిస్ ఈ ఈ సంవత్సరం వచ్చే పర్ఫార్మెన్స్ స్లో గ్రోత్లో ఉందండి. అది కూడా మోనో వచ్చేసేసేమో లాస్ట్ టూ ఇయర్స్ బాగుందండి. లాస్ట్ ఈ ఇయర్ మటుకి ఆ పర్ఫార్మెన్స్ ఇక్కడ వాళ్ళు లోకల్గా ఇక్కడ వాళ్ళు తయారు చేస్తున్నారు కాబట్టి అందువల్ల ఇక్కడ పర్ఫార్మెన్స్ అనేది తగ్గిపోయిందండి. మేజర్గా ఏంటంటే బ్రూడ్ స్టాక్ ఏదైతే ఉందో ఇంపోర్ట్ చేసినవి వాళ్ళు కరెక్ట్గా ఇంపోర్ట్ చేసి రైతులకి మంచి సీడ్ ఇవ్వాల్సిందిగా కోరుచుంటా ఉన్నాం.
ఈ పరిస్థితుల్లో రైతులు మడగాస్కర్ రొయ్య పిల్లల వైపు మళ్లారు. చెన్నైకి చెందిన ఓ కంపెనీ గత రెండేళ్లుగా మడగాస్కర్ దేశం నుంచి తల్లి టైగర్ రొయ్యను దిగుమతి చేసుకుంటోంది. రొయ్యల పెరుగుదల బాగుండడంతో చెన్నై, పాండిచేరి, నెల్లూరు, గూడూరు, ఉలవపాడు మండలం కరేడు ప్రాంతాలకు చెందిన పద్నాలుగు హ్యాచరీల నిర్వాహకులతో ఒప్పందం చేసుకుని రొయ్యల పిల్లలను ఉత్పత్తి చేస్తోంది. వీరు ఒక్కో రొయ్య పిల్లను రూపాయి ధరకు రైతులకు అమ్ముతున్నారు. రైతులు ఒక్కో చెరువులో యాభై వేల పిల్లలను వదిలి సాగు చేస్తున్నారు. ఈ రొయ్య పిల్లల్లో సగం చనిపోతున్నాయి. పంటకాలం ఏడు నెలలు. ఈ కాలంలో రొయ్య కనీసం యాభై గ్రాముల బరువు తూగాలి. అయితే పది నుంచి పదిహేను గ్రాముల మధ్యే రొయ్యి ఎదుగుదల నిలిచిపోతోంది.